మీలో నన్ను ఒకడు అప్పచెప్తున్నాడు. అంటే నన్ను శిక్షించడం కొరకు సైనికులకు ఒకడు అప్పచెప్పబోతున్నాడు అని. 12 మందిలో ఒకడు మాత్రము సాతాను సంబంధిగా ఉన్నాడు, వాడు నన్ను అప్పచెప్పబోతున్నాడు. 3.5 సంవత్సరాలు బ్రతికాడు యేసు ప్రభు. 3.5 సంవత్సరాలు సేవ చేస్తే ఆ 3.5 సంవత్సరాలలో యేసుక్రీస్తుతో పాటు వాళ్ళు ఉన్నారు, యేసుక్రీస్తు దగ్గరే ఉన్నారు, యేసుక్రీస్తు చేసిన అద్భుత ఆశ్చర్యకార్యాలు చూశారు, ప్లస్ చేశారు, వాళ్ళు కూడా చేశారు. వాళ్ళు దయ్యాలను వెళ్ళగొట్టలేదా? వాళ్ళు స్వస్థపరచలేదా? అన్ని అద్భుతాలు చేశారు. కాబట్టి యేసు మంచివాడని, ఆయన మెస్సయ్య అని, ఆయనే మనుష్య కుమారుడని, ఆయనే రక్షకుడని వారు నమ్మి వెంబడించారు. వెంబడించిన తర్వాత మీలో ఒకతను మాత్రం నన్ను అప్పచెప్పబోతున్నాడు అంటే అందరికీ ఎంత బాధ ఉంటుంది. అందరూ ఏడ్చారు, అందరూ నేనా నేనా అని అన్నారు. అప్పుడు అందరికీ వినబడేటట్టుగా, అందరికీ అర్థమయ్యేటట్టుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒకటి చెప్పాడు, నేను ఒక ముక్క ముంచి ఎవరికి ఇస్తాడో వాడే అని చెప్పాడు. సో ముక్క ముంచి ఎవరికి ఇచ్చాడు? ఇస్కరియోతు యూదాకి ఇచ్చాడు. ఇస్కరియోతు యూదా ఇప్పుడు ఏమనుకోవాలి? నేనే అని చెప్పేసి తెలవాలా వద్దా? వానికి తెలిసిందా తెలియలేదా? తెలిసింది. అట్లాగే చుట్టూ వాళ్ళకి అందరికీ తెలిసిందా తెలియదా? యూదా కూడా ప్రభా నిన్ను అప్పచెప్పేది నేనా అని అడిగాడు. అడిగితే ఏమన్నాడు? నువ్వే అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత ఏం చేయాలి చెప్పండి? చెప్పిన తర్వాత ఏం చేయాలా? చెప్పిన తర్వాత ఏం చేయాలా? నువ్వే అప్పచెప్పేవాడివి, నువ్వే పాపం చేసేవాడివి, నువ్వే తప్పిదం చేసేవాడివి, నువ్వే నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావు, నువ్వే నన్ను అప్పచెప్పేది అని చెప్పిన తర్వాత ఏం చేయాలా?